అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరేడు నెలలు అవుతుంది. దాదాపు రాష్ట్రంలో ఉన్న ప్రజలు చాలా వరకు సంతృప్తిగా ఉన్న TDP కార్యకర్తలు, ముఖ్యంగా హార్డ్ కోర్ కార్యకర్తలు, ఇన్ని రోజులు జెండా మోసిన వాళ్ళు బాగా అసంతృప్తి ఉన్నట్టు తెలుస్తుంది. చాలా కార్య అంటే వాళ్ళ అసంతృప్తి చాలా బహిరంగంగానే చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయంలోన ఈ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణలో జరిగిన దాంట్లో ఇంకా ఎక్కువగా చూపిస్తున్నారు. ఇది ఏంటి అంటే ఎలా చూడాలంటారు వాళ్ళు? అంటే ఇది టెస్టింగ్ అనుకోవచ్చా? అంటే వీళ్ళు వైసీపీ నాయకులు ఒక్కొక్కరిగా వచ్చి జాయిన్ అవుతుంటే ఎలా రెస్పాండ్ అవుతారని చెప్పేసి టెస్టింగ్ అనుకోవచ్చా, లేకపోతే ఎలా చూడాలంటారు దీన్ని? కార్యకర్తల ఆవేశం చల్లారంటే చల్లారాలంటే వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు నమస్తే.
నమస్కారం సార్.
శ్రీని గారు, మీ ద్వారా icon politics ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ, రాష్ట్రంలో ఉన్న మేధావిపరమైన వర్గాలకు కానీ, ప్రజలకు కానీ ఒక స్పష్టమైన విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఇప్పుడు వైసీపీ నాయకులు ఎవరు సభలకు పోతున్నారు, ఆ సభలకు ఎలా ఆహ్వానిస్తున్నారు, వైసీపీలో ఉన్న ఎమ్మెల్సీలు, రాజ్యసభ సభ్యులు, ముఖ్యమైన నాయకులు Janasena లోకి ఎందుకు పోతున్నారు, తెలుగుదేశంలోకి ఎందుకు పోతున్నారు, భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు పోతున్నారు, వాళ్ళు వీళ్ళని ఎలా ఆహ్వానిస్తున్నారు, ఎలా గౌరవిస్తున్నారు, ఇవన్నీ అంశాలు ఒక ఎత్తు. రెండోది, కూటమి ప్రభుత్వ పరిపాలనలో జరిగిన తప్పులు కానీ లేదా అరాచకాలు కానీ దోపిడీ విధానాల మీద ఈ ఆరేడు మాసాల్లో కూటమి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది? కూటమి ప్రభుత్వం చెప్తున్న పేదోని రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నందుకే ఆ కాకినాడ పోర్టులో ఎంతమందిని పట్టుకున్నారు, మచిలీపట్నంలో పేర్ని నాని లాంటి వాళ్ళని ఏమైనా పట్టుకున్నారా, లేదా సోషల్ మీడియాలో అటు Telugu desam Party నాయకులను కానీ లేదంటే నాలాంటి మీలాంటి వాళ్ళని కూడా హననం చేసి మహిళల మాన ప్రాణాలతో చెలగాటమాడిన ఆర్జీవి లాంటి వాళ్ళని కానీ, లేదా సోషల్ మీడియాలో వేదిక చేసుకున్న సజ్జల భార్గవరెడ్డి గారిని కానీ వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇంకా చెప్పాలి అని అంటే సాక్షాత్తు Chandrababu naidu గారి ఇంటి మీద దాడికి పోయిన వాళ్ళు, లేదా మంగళగిరి పార్టీ కార్యాలయం మీద బడితెలు తీసుకుని దాడికి పోయిన వాళ్ళు, అక్కడ ఏదైనా పట్టాలు కనిపిస్తే చంపేద్దామని కూడా వ్యూహరచన చేసిన వాళ్ళు, లేదా ఒంగోలులో ఒక మాజీ ఎమ్మెల్యే మీద, మాజీ ఎమ్మెల్సీ మీద ఆ తురకా కిషోరు దాడి చేయడానికి పోయిన తురకా కిషోర్ మీద, ఇలాంటి వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇంకా నాలుగో అంశం, ఐదేళ్ల పరిపాలనలో వైసీపీ పరిపాలనలో డాక్టర్ సుధాకర్ కానీ, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కానీ, అచ్చెన్న కానీ, వజీరా కానీ, అబ్దుల్ సలాం కానీ, ఇలా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు, అన్యాయానికి గురైన వాళ్ళు, వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? ఇవన్నీ అంశాలను కొద్ది కాసేపు పక్కన పెట్టి, ఇన్ని పట్టించుకోవాల్సిన అంశాలను కూడా నేను కాసేపు పక్కన పెట్టి, నేను చెప్తున్న మాట ఏంటంటే, కారణం ఏంటో నాకు అర్థం కావడం లేదు. ఒక విధ్వంసంలో నుంచి వచ్చిన ఒక పరిపాలన, ముఖ్యంగా Chandrababu naidu గారి పరిపాలన చాలా అద్భుతంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎలా రంజింపజేస్తుందని ఒక భావం అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో పెద్ద ఎత్తున ఉంది. ఆ భావాల నుంచే కూటమి ప్రభుత్వానికి మూడు రాజకీయ పార్టీలు కూడా నూట అరవై నాలుగు సీట్లను కట్టబెట్టారు. కానీ ఆ ఆశలో నెరవేరని పరిస్థితి కనిపిస్తుంది. నేను నిన్న సోషల్ మీడియాలో ఒక మాట విన్నా, రాజు గెలిచాడు, సైనికులు మరణించారు. సాక్షాత్తు Telugu desam Party కార్యకర్తలు పెడుతున్న మాట ఇది. రాజు ఎవరు? ఏ రాజు గెలిచాడు? ఏ సైనికులు మరణించారు? దీన్నే శ్రీశ్రీ గారు కూడా చెప్తాడు, తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు? తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు? ప్రభు ఎక్కిన పల్లకి కాదో అది మోసే బోయిలు ఎవరు అని. అందుకని ప్రజాస్వామ్యంలో ఏ ప్రభుత్వానికైనా పరిపాలన ఇండెంటు ఐదేళ్లే, ఐదు సంవత్సరాలే సార్ పరిపాలనా కాలం. పాలించాల్సిన పరిపాలకులు ఈ ఐదేళ్లను గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ రాజ్యాంగంలో పదేళ్ళు పాతికేళ్ళు లేవు పరిపాలన. ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన, లేదా పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు ఐదు సార్లు పరిపాలన ముఖ్యమంత్రిగా చేసిన, అంటే ఆ పరిపాలనా కాలాన్ని తీసుకొని ఆ ఐదేళ్లే ప్రజలను రంజింపజేయాలి. లేకపోతే మరుసటి రోజుకు ఉండదు. మనం చాలా చాలా చెప్తా ఉంటుంటాం, చాలా చందమామ కథలు చెప్తుంటారు, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పువ్వులు తేవే అని. ప్రజలకి చందమామ కథలు అక్కర్లేదు సార్. మనం తరచూ చెప్పేది ఏంటంటే, ఏ ప్రజలకైనా కావాల్సింది కూడు గుడ్డ నీడ. వాడు తినటానికి బువ్వ కావాలి, ఉండటానికి కొంప కావాలి, ఒంటి మీద కట్టుకోవటానికి బట్ట కావాలి.
బయట మార్కెట్లో పోతే పది రూపాయలు పెట్టి వస్తువు కొనుక్కోగలగాలి. ఏదన్నా పంట వేస్తే ఆత్మహత్య చేసుకోకోకుండా దాన్ని అమ్ముకోగలగాలి. బిడ్డకి పెళ్లి చేయగలగాలి. కడుపులో బిడ్డని పుట్టిన బిడ్డకి ఏదన్నా చిన్న ఉద్యోగం సంపాదించుకోవాలి. ఉద్యోగం లేకపోతే కనీసం ఉపాధి అవకాశాలన్నా కల్పించుకోగలగాలి. ఇలా దేశీయ రాష్ట్రీయ పరిపాలన కావాలి. మనం ఏం చేస్తున్నామంటే ఎవరో సీనియర్ గారు వస్తారు, వెయ్యి కోట్లు పెడతామంటారు పెట్టుబడి. ఇక ఆయన వెయ్యి కోట్ల కోసం ఆయన దగ్గర కూర్చొని గుమ్మాల దగ్గర ఒక వెయ్యి ఎకరాలు ఆయనకి ఇచ్చేసి దాన్ని సదును చేసి మనమే ప్రొక్లైన్లు పెట్టి బాగు చేసి ఆయనకి ఇచ్చి ఆయన వెయ్యి కోట్లు పెడుతున్నాడు, ఇంకో వెయ్యి ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్పి అంటున్నాం మనం. ఎందుకు పెడతాడు సీను గారు వెయ్యి కోట్లు? దేశ సేవ కోసం పెడతాడా? సమాజ సేవ కోసం పెడతాడా? వ్యాపారం కోసం పెడతాడా? ఈ దోషని దేశమంతా కూడా ఆదానీ పరం అంబానీ పరం ఎందుకు అవుతుంది? ఆదాని కోట్ల రూపాయల ఆస్తులు, భారతదేశ బడ్జెట్ అంత ఉంది ఆయన ఆస్తులు. భారతదేశ నాలుగైదు బడ్జెట్లు కలిపితే ఆదాని ఆస్తి. మొన్న ఒక మాట విన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు సౌర విద్యుత్తుని ఆదాని గారికి తాకట్టు పెట్టిండు. దానికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకుండు. వెరసి ఏమవుతుంది? ఆ ఒప్పందం కుదిరితే ఒక ఇరవై ఏళ్ల పాటు రెండు లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెల్లించాలి. అంటే ఇరవై ఏళ్ల పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తాకట్టు పెట్టేశాడు. మరి ఆ సౌర విద్యుత్ ఒడంబడిక ఉందా? రద్దు చేసుకుందా కూటమి ప్రభుత్వం? తెలీదు. కూటమి ప్రభుత్వం రద్దు చేసుకుందా? అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజలు పరిగణలో తీసుకుంటారు. జనరల్గా మీరు అడిగినట్టు ఏంటంటే ఇప్పుడు జోగి రమేష్ లాంటి వాడు నూజివీడు సభకి వెళ్ళి Telugu desam Party నాయకుల పక్కన ఉండటం అనేది మరి ఏ తెలుగుదేశం కార్యకర్త సహించలేడు. ఎట్ట సహిస్తాడు? అమ్మనా బూతులు తిట్టి Chandrababu naidu గారిని మళ్ళీ ఆ నాయకుల దగ్గరికి వెళ్ళిపోయి జ్యోతి ప్రజ్వలన చేస్తానంటే ఏ కార్యకర్త సహిస్తాడు? లేదా Telugu desam Party నాయకులను తిట్టిన వాళ్ళు, లేదా భువనేశ్వరి దేవుని అవమానపరిచిన వాళ్ళు రహదారుల మీద యథేచ్ఛగా తిరుగుతుంటే న్యాయస్థానాలకు వెళ్ళిపోయి ముందస్తు బెయిల్ తెచ్చుకుంటే ఎలా సహిస్తారు? మీకు ఒక మాట చెప్తానండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికలో మీటింగ్ పెట్టి ఇరవై నాలుగు గంటల్లో దీన్ని బ్లాస్టింగ్ చేయమని చెప్పి ఆదేశించాడు సార్. ఆయన ముఖ్యమంత్రిగా ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ, సార్ ఇది ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ సొమ్ము, దీన్ని కూల్చటం ఏంటి సార్, ఇది తప్పు కదా అని అన్నారండి. చప్పట్లు కొట్టారా?
రెండోది, అసలు నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నమ్మనన్నాడు జగ జగన్మోహన్ రెడ్డి గారు. ఏపీ పోలీసులు నమ్మనన్నాడు. నమ్మనన్న పోలీసులు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంత ఎంత చాకరీ చేశారండి విశ్వాసంగా, ఎంత నమ్మే విధంగా పనిచేశారండి. మరి ఆ పోలీసులు కూటమి ప్రభుత్వం దగ్గర నమ్మే విధంగా పనిచేయరా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయించుకోగలిగిందిగా అదే పోలీసుల చేత. మంచికా చెడుకా పక్కన పెట్టండి, చెడుకా అనుకుందాం, చెడుకైనా చేసుకోగలిగింది కదా జగన్మోహన్ రెడ్డి గారు అదే ఐపీఎస్ని, ఐఏఎస్ ఐఏఎస్ని. మరి మంచికి కూటమి ప్రభుత్వం చేసుకోలేదండి. నాకు నా నేను కూడా మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఇది. చెడుకు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా వర్గాన్ని వాడుకోగలిగినప్పుడు మంచికి కూటమి ప్రభుత్వం ఎందుకు వాడుకోలేదు అంటున్నా నేను. ఇప్పుడు అక్రమంగా రేషన్ బియ్యం తరలించబడింది, కాకినాడ పోర్టు నుంచి కోటి ముప్పై ఒక్క లక్షల టన్నులు తరలించబడింది, నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తరలించారు. దక్షిణాఫ్రికాలో ఏడు వందల యాభై రూపాయలు ఏడు వందల డెబ్బై డెబ్బై రూపాయలకు ఏడు వందల యాభై రూపాయలకు అమ్ముతున్నారు, కేజీ డెబ్బై రూపాయలకు అమ్ముతున్నారని చెప్పి చెప్తున్నప్పుడు, సాక్షాత్తు మంత్రివర్యులు చెప్తున్నప్పుడు మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రజలు కోరుతారు కదా. మరి చర్యలు తీసుకోకుండా మనం మాట్లాడినంత కాలం ఇవి మాటలు తప్ప చేతలు ఎట్లవుతాయి? మరి ఇవన్నీ ప్రశ్నలే కదండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదేళ్ల పరిపాలనలో ఇంకో ఇంత అవినీతి జరిగిందని మనమే చెప్తున్నాం, ఐదేళ్ళు చెప్పాం. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం మారినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి చెప్తున్నాం చెబుతున్నాం తప్ప చర్యలు లేవు. ఆయన ఆయన ప్యాలెస్కి ప్రభుత్వ సొమ్ముని పెన్షన్ కోసమే పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడని చెప్తున్నాం, ఎగ్గపప్పులకు మూడు కోట్లు అని చెప్తున్నాం, స్టేషనరీకి మూడు కోట్లు అని చెప్తున్నాం, రాళ్ళ మీద బొమ్మలకు ఏడు వందల కోట్ల రూపాయలు చెప్తున్నాం, ఆయన సాక్షి పేపర్కి నాలుగు వందల కోట్ల రూపాయలు చెప్తున్నాం, అది ఉచితంగా సరఫరా చేయడానికి రెండు వందల కోట్ల రూపాయలు చెప్తున్నాం. మనం ఆ సాక్షి పేపర్ మీద చర్య తీసుకోం. ఆ నాలుగు వందల కోట్ల రూపాయలు అక్రమా సక్రమా, మరి రికవరీ ఉందా? ఆ సాక్షి పేపర్ రాస్తూనే ఉంటుంది ఇప్పుడు కూడా Chandrababu naidu గారి మీద, లోకేష్ మీద పేరుని పేర్ని నాని అంటున్నాడంట, దమ్ముంటే అరెస్ట్ చేయండి అని. దమ్ముంటే అరెస్ట్ చేయండి, మీరు అరెస్ట్ చేస్తే నేను రాజకీయాల్లో కూడా ఉండను అంటున్నాడంట. ఇప్పుడు కింద పైన ఎవరు మూసుకోవాలండి సీని గారు? పేర్ని నాని మూసుకోవాలా? పేర్ని నాని అరెస్ట్ చేస్తామన్నా ప్రభుత్వ పెద్దలు మూసుకోవాలా? మళ్ళీ ఆయన భార్యకి ఏదో లుక్అవుట్ నోటీసులు అంట, ఆమె ఎక్కడుంది? మచిలీపట్నంలోనే ఉంది. ఇప్పుడు వీళ్ళందరూ మాయమైపోయారు, కనిపించటం లేదు, అజ్ఞాతంలో పోయారు అంటున్నారు. అజ్ఞాతంలో పోవటానికి వీళ్ళు నక్సలైట్లా మావోయిస్టులా?
మూడు పూట్ల అన్నం తినేసే సెల్ ఫోన్లు పట్టుకుని ఏసీ గదుల్లో ఉండేవాళ్ళే కదండి. వీళ్ళు అడవుల్లోకి ఎందుకు పోతారండి? అడవుల్లో పోతే ఒక పూట కూడా ఉండలేరు వీళ్ళు. ఇటువంటి వాళ్ళు అడవికి పోతే అసలు వాళ్ళు వాళ్ళు ఆ మావోయిస్టుల దగ్గర తీసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి వీళ్ళకి తెలుసు. ఇటువంటి వాళ్ళు అడవుల్లో కూడా రానివ్వరు. అంటే హైకోర్టుకి సుప్రీంకోర్టుకి వెళ్ళిపోయి మధ్య ముందస్తు బెయిల్ తెచ్చుకునే విధంగా ఉండి మొన్నటిదాకా దాదాపు ఒక వారం పది రోజుల పాటు సోషల్ మీడియాలో ఓ హల్చల్ జరిగింది, ఓ కదిలింది, చట్టం కదిలింది, ఆన్ని బీకేస్తాం వీన్ని బీకేస్తాం అని చెప్పి కదిలింది. తర్వాత రేషన్ బియ్యం ఎపిసోడ్ జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఎగ్గుపప్పులు జరిగింది, ఋషికొండ జరిగింది. ఋషికొండ నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఏమైంది? ఆడుదాం ఆంధ్ర ఏమైంది? ఆ వాసిరెడ్డి పద్మ గారు కూడా తెలుగుదేశంలోకి వస్తున్నారంట. మరి రోజా గారు కూడా వస్తారని చూడాలి. కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళు కూడా వస్తే పోతుంది, ఎందుకంటే బాగుంటుంది. అందుకని ఇవన్నీ ప్రజలు చాలా గమనిస్తారండి. అంటే నేనేదో కూటమి ప్రభుత్వం తప్పుపట్టాలని నేనేం అంటం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా నా బాధ ఏంటంటే కూటమి ప్రభుత్వ పెద్దలు ఎప్పటికీ డాక్టర్ సుధాకర్ గురించి చెప్తారు, సుధాకర్ని మాస్క్ కలిగినందుకు చంపేశారు, మంత్రులందరూ చెప్తూ ఉంటారు. కానీ సుధాకర్ వారసులు ఎవరున్నారు? ఆయన తరపున పోరాడిన వాళ్ళు ఎక్కడున్నారు? ఏమైపోయారు? అబ్దుల్ సలాం గురించి చెప్తూ ఉంటుంటారు, శిరోమణం వరప్రసాద్ గురించి చెప్తూ ఉంటుంటారు, డాక్టర్ అచ్చెన్న గురించి చెప్తుంటుంటారు, అత్యాచారాల గురించి చెప్తుంటుంటారు, మూత్ర విసర్జన గురించి చెప్తుంటారు. మరి ఐదేళ్ళు ఇవే దళిత సంఘటనల మీద జగన్మోహన్ రెడ్డి గారితో ఒక విధంగా చెప్పాలంటే రైలు బండికి ఎదురెళ్ళి ప్రాణాలు ఉంటాయా పోతాయా కూడా తెలియకుండా పోరాటం చేసిన వాళ్ళు ఎక్కడ ఏమైపోయారు? అమరావతి కండువాన్ని మెడందాల్చి పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఉద్యమం చేసిన వాళ్ళు ఏ శాసన మండలిలో ఉండారు, ఏ శాసనసభలో ఉండారు, ఏ నామినేట్ పోస్టులో ఉండారు? ఇవన్నీ కూడా ప్రశ్నలే. మళ్ళీ వీటిని అడగకూడదు మనం, కానీ ప్రజలు చూస్తారు, ప్రజలు చూస్తారు. అంటే నేను అనేది ఏంటంటే ఫిలసాఫీలో ఫిలస్ ఫిలాసఫీలో ఒక మాట ఉంది సీను గారు, పది మెట్లు పైకి ఎక్కిన వాడికి కింది మెట్టు కనిపించదు. అది ఫిలాసఫీలో ఉన్న మాటే. వాడు పది పది మెట్లు పైన కూర్చున్నాడు, కింద మెట్టు ఏం కనిపిస్తుంది? కానీ కింద మెట్టు నుంచే పది మెట్లు ఎక్కాడు. కూటమి ప్రభుత్వం విజయంలో రాజకీయ నాయకుల పాత్రే కాదు కదా, మూడు పార్టీలు కలిస్తేనే విజయం రాలేదు కదా, ప్రజా సమూహం కూడా కలిసింది కదా. అసలు ఎవరు ఇళ్లల్లో ఉండారు ఆ రోజున? రహదారుల మీద తప్ప అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, గుత్తేదారులు, అమరావతి రైతులు, విశాఖ ఉక్కు కార్మికులు, జర్నలిస్టులు, మేధావులు, ఖాళీగా ఉంది ఎవరు అంటున్న ఇళ్లల్లో? ఇన్ని సమూహాలు పోరాడినాయి కదా. Chandrababu naidu గారి మీద అరెస్ట్ అయితే ఆయన జైల్లో పెడితే Telugu desam Party ఒక్కటే కొట్లాడలేదుగా. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కలి కదిలారు, ఉపాధ్యాయులు కదిలారు, నాలాంటి దళిత బహుజన కులాల గళాలు ఇప్పారు. నేనైతే రాష్ట్ర వ్యాప్తంగా తిరిగా. Chandrababu naidu గారిని అరెస్ట్ చేసినందుకు బల్లలు బద్దలు కొట్టా టీవీ డిబేట్లలో, అగ్గి మీద గుగ్గిలమయ్యా, ఇసిరిసిరి కొట్టా. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాన్ని, ఇది చాలా దుర్మార్గం, అంత పెద్ద ఆయన లోపల పెడుతున్నావు, చావు బతుకులతో ఆటాడుతున్నావు, ఆయన ఆరోగ్యంతో ఆటాడుతున్నావు, రేపొద్దున జరగరానిది జరిగిపోతే ఈ రాష్ట్రం మూల్యం చెల్లిస్తుందని చెప్పేసాను. మర్చిపోయి ఉంటారు లేదా గుర్తులేదేమో. అంటే ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంటే కించిత్ బాధేస్తూ ఉంటుంటుంది, కార్యకర్తలు కూడా అలాగనే ఉంటుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే, కూట్లో రాయి తీస్తే సరిపోతుందండి, ఏట్లో రాయి సంగతి మనకెందుకు? ఈ రాష్ట్రంలో ప్రజలు ఏం ఆశించారు, ప్రజలకు ఏం కావాలి, ప్రజల కోరికలు ఎలా ఉన్నాయి అనేది కనుక ఆలోచించగలిగితే మరో ఐదేళ్ల పాటు ఇదే ప్రభుత్వం రాగలుగుతుంది, ఉండగలుగుతుంది, ఒక మంచి పేరుని సంపాదించుకోగలుగుతుంది. అలా కాకుండా కూట్లో రాయి తీయకోకుండా నేను ఏట్లో రాళ్ళన్నీ తీస్తాను, చందమామ కథలు చెప్తాను, జాబిల్లి కథలు చెప్తాను, ఇవన్నీ కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం పుట్టిన తర్వాత మనం ఎన్ని వినలేదు, ఎంతమంది నాయకులు చెప్పలేదు. ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడే ప్రజల తరపున పోరాడతారు. ముఖ్యమంత్రి పీఠం రాగానే అందరూ కూడా ఏంటంటే సీఈఓలు అయిపోతారు. రాష్ట్రానికి కావాల్సిన సీఈఓలు కాదండి, ముఖ్యమంత్రులు కావాలి, హక్కులు చేర్చుకునే హృదయాలు కావాలి. మరి ఇదంతా చూడాలి సార్. ఇది నిజంగా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఈ జోగి రమేష్ సంఘటన కానీ, పేర్ని నాని సంఘటన తర్వాత కానీ Telugu desam Party నాయకులు చాలామంది కూడా ఓపెన్గా డిబేట్లో మాట్లాడేస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మాకు సంతోషం లేదని చెప్పేస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, మేము చెప్పట్లా. మేము అసంతృప్తిగా ఉన్నాం ఆరు మాసాలైనా, ఇంకా వీళ్ళు పరిపాలన గాడిలో పెడతాం గాడిలో పెడతాం అని అంటున్నారండి. ఏంటి గాడిలో పెట్టేది? నెల రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం వ్యవస్థలనే గాడిలో పెట్టిండు. ఆయన చెప్పిందే జరిగింది సార్. ఆయన మూడు రాజధానులు అంటే మూడు, ముప్పై రాజధానులు అంటే ముప్పై. ఋషికొండ కట్టండి అంటే కట్టేశారు, ఋషికొండ కట్టండి అంటే కట్టేశారు. అమరావతి శిబిరాల నుంచి ఒక్క మహిళ కూడా రోడ్డు ఎక్కడానికి వీల్లేదంటే ఎక్కకుండా చేశారు. బాలకోట అనేవాడు సభకు పోకూడదంటే సభకు పోకుండా చేశారు.
నిలబెట్టి చేశారండి. ఆడు తెల్లారుజాము ఉదయం ఐదు గంటల దగ్గర నుంచి రాత్రి ఏడింటి వరకు వాడు కదలటానికి వీల్లేదంటే అంతే, కదల్లా. వచ్చిన పోలీసులు కూడా మేమే టిఫిన్లు పెట్టాం. ఆయనకి విన్న చట్టం కూటమి ప్రభుత్వానికి ఎందుకు విన్నదంటున్నా. వ్యవస్థలు కావని వ్యవస్థలు బాగానే ఉన్నాయి నాకు తెలిసి. మీరు వ్యవస్థల మీద నేరారోపణ చేయమాకండి. వ్యవస్థలో కొంతమంది ఉంటారు వ్యవస్థను నిర్వీర్యపరిచేవాళ్ళు. ఆ నిర్వీర్యపరిచే వాళ్ళని పక్కన పెట్టండి, లేదా చర్యలు తీసుకోండి. పంట బాగానే ఉంటుంది, కానీ తెగుళ్ళు పడతాయి కొన్ని మొక్కలకి. మనం ఆ తెగుళ్ళను తీయకపోతే పంట మొత్తం కూడా పాకుతుంది. వ్యవస్థలు బాగోకపోతే విప్లవాలు వస్తాయి. ఓ రాజకీయ వ్యవస్థ బాగుందా? మరి రాజకీయ వ్యవస్థ బాగుంటే అన్ని వ్యవస్థలు బాగున్నట్టే కదా. అన్ని వ్యవస్థలను పరిపాలన చేయాల్సింది రాజకీయ వ్యవస్థే కదా. ఒకవేళ బాగలేదనుకుంటే రాజకీయ వ్యవస్థ దగ్గర నుంచి ప్రక్షాళన మొదలు పెట్టాలి. మా వ్యవస్థ బాగుంది, ఐపీఎస్ ఐఏఎస్ వ్యవస్థ బాగలేదంటే ఎలా అంటే చర్యలు తీసుకోవటానికి ఇబ్బంది అయిపోయి అంటున్న మాటలే. ఇవన్నీ చూడాలండి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఆరు మాసాల పరిపాలన అంటే ఇంకా ప్రభుత్వానికి ఇంకా సమయం ఇవ్వాల్సిన పని అయితే ఏం లేదు. కింది మెట్టును చూడాలండి, కింది మెట్టును చూడాలి, అనార్థులను ఆదుకోవాలి. ఆరికి అన్నం పెట్టి ఊరికి అన్నం పెట్టానంటే మగతనం అవ్వదండి. ఊరికి కూడా అన్నం పెడితే మగోడితనం అవుతుంది. ఆరికి అన్నం పెట్టడం అనేది మొగుడు యొక్క ధర్మం, అది అది అందరు చేసే పని. ఊరికి అన్నం పెట్టడం అనేది మొనగాడి యొక్క ధర్మం. అది ఇక్కడ కావాల్సింది మొనగాళ్ళు, దాన్నే చూస్తారు ప్రజలు. కాబట్టి కొంగొత్త మార్పులతో పరిపాలన ఉంటుందని, ఎందుకంటే ఇది కోరుకున్న ప్రభుత్వం కాబట్టి మేము కూడా పెద్దగా దీన్ని విమర్శించే పరిస్థితిలో మేము లేము. నేను కూడా మీతోనే చెప్పినట్టున్నాను అని గట్టిగా అనరాదు, వేరొకరు వినరాదు అనని. ఒక విధంగా చెప్పాలంటే ఇది కొంచెం బాధాతప్త హృదయంతో చెప్పటమే. అంటే బాగుండాలని కోరుకుంటున్న వాళ్ళం అర్థమవుతుంది కదా సార్ స్మెల్. దానికి పెద్ద పిహెచ్డీలు చేయాలంటే పరిపాలన ఎలా ఉంది అని చెప్పి అడిగితే చెప్పటానికి కామన్ మ్యాన్కి వాడు స్పర్శ అర్థమవుతుందిగా, నియోజకవర్గాలు ఏం జరుగుతుందో అర్థమవుతుంది కదా. అందుకని ఇంకా ప్రణాళికల స్థాయిలోనే ఆలోచిస్తున్నట్టున్నారు. చూడాలి, ఏదైనా దిశగా అడుగులేస్తుందని చెప్పేసి అని భావిస్తున్నాను శ్రీని గారు.
ధన్యవాదాలు సార్, చాలా దీర్ఘంగా చెప్పారు.
ఒక నాయకుడు, అనుభవం లేని నాయకుడు గద్దెనెక్కి నెల రోజుల లోపల అన్ని చక్కదిద్దాడు. కూర్చో అంటే కూర్చోవాలి, లేదంటే లేవాలి. ఈయన పదహైదేళ్ళుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు, కానీ ఇప్పటికీ కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నారు. ప్లస్ మీరు చెప్పినట్టు యా సాగదీయకూడదు, ఏదైనా సరే ఇన్స్టెంట్గా ఇచ్చేయాలి కొన్ని కొన్ని విషయాలు మాత్రం. ఆ, ఇప్పటికీ పోలీసులు నిజంగా చెప్పాలంటే ఖచ్చితంగా సత్తా ఉండి ద- ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి చేసిన వాళ్ళు చాలా తక్కువ, వేల మీద లెక్క పెట్టచ్చు. అది కూడా కొంతమంది దొరికిపోతేనే, వీళ్ళంటూ సొంతంగా చేసింది ఏం లేదు. ఇక మరి చూసుకోవాలి మరి వాళ్ళ పెద్దలు, వాళ్ళ పార్టీ.
మీకు శ్రీను శ్రీను గారు ఈ సందర్భంగా ఒక మాట చెప్తానండి.
చెప్పండి సార్.
నేను గతంలో Chandrababu naidu గారు Pawan Kalyan గారు ఇద్దరు వేదిక మీద ఉన్న సభలోనే నేను వక్తగా మాట్లాడాను, విధ్వంసం అనే ఒక పుస్తక ఆవిష్కరణ సభలో.
మ్మ్.
నేను ఆ వేదిక పరంగానే Chandrababu naidu గారికి Pawan Kalyan గారిని ఉద్దేశించే చెప్పా సభ సాక్షిగా. ఏం చెప్పానంటే, రాముడు అంటే రావణాసురుని వధించినోడు మాత్రమే కాదు,
మ్మ్.
రాతిని నాతిగా మార్చినోడు రాముడు, శబరి ఇచ్చిన దూరపళ్ళను ఆరగించినోడు రాముడు. కాబట్టి ఆయన శ్రీరామచంద్రుడు, ఆ పరిపాలన రామరాజ్యం. శ్రీకృష్ణుడంటే కురుక్షేత్ర సంగ్రామంలో పాండవులను గెలిపించినోడు మాత్రమే శ్రీకృష్ణుడు కాదు, కుచేలుడు తెచ్చిన అటుకుల్ని ఆప్యాయంగా తిన్నవాడు శ్రీకృష్ణుడు. కాబట్టే శ్రీకృష్ణ లీల అని చెప్పాను సార్. అంటే ప్రభువుకి ధర్మబుద్ధి ఉండాలి, ప్రజల కోణం ఉండాలి, అనార్థుల ఆవేదనలను దగ్గర తీసుకునే తత్వం ఉండాలని నేను సభలో చెప్పాను. ఆ ఇరువురికి అర్థమయ్యి ఉంటుంది అని అనుకున్నాను నేను. ఒకవేళ అర్థం కాకపోతే ఇప్పటికైనా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని మాత్రం భావిస్తాను.
చూద్దాం సార్ మరి మీరు చెప్పినట్టు ఆ, అన్నీ తెలిసి మరి అలా ఉన్నారా లేకపోతే ఏమి చేతగాక ఎలా ఉన్నారో చూడాలి మరి. ఖచ్చితంగా మీరు చెప్పినట్టయితే మాత్రం ఆ, నాయకులు అయితే కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలు అయితే మాత్రం ఖచ్చితంగా అసంతృప్త అసంతృప్తితో ఉన్నారు. ఇక వాళ్ళే ఆలోచించుకోవాలి, ఇలాగ ఇలాగే కంటిన్యూ చేసుకుంటారా లేదంటే దీన్ని ఇంకా పెంచుకుంటారా అనేసి. ధన్యవాదాలు సార్.